రేవంత్ రెడ్డి పొద్దుగాల లేచి ఓల ముఖం చూసిండో మరి, పొద్దుగాల పొద్దుగాల లేచి మరి ఆయన చెయ్యి చూసుకున్నాడా, మళ్ళీ డ్రైవర్ ముఖం చూసిండా, మరి ఇంకో ముఖమైనా చూసిండు. మరి ఎన్నెళ్ళైంది పాపం. మన్నెగూడలో సీఎం కాన్వాయ్ వాహనం టైర్ను రిపేర్ చేస్తున్న దృశ్యం గిడ చూడుర్రి. ప్రమాదం తప్పింది, రేవంత్కు తప్పిన ప్రమాదం, సీఎం రేవంత్కు తప్పిన ప్రమాదం. కాన్వాయ్లో ఓ కారు టైర్ బ్లాస్ట్, కొడంగల్కు వెళ్తుండగా ఘటన. ఇదేంది, కొడంగల్కు పోతుంటే ఘటన చోటు చేసుకుంది, గిత్తెట్లా వలిగిపోయింది. కాన్వాయ్ సీఎం కార్ అయినా పకడ్బందీగా చర్యలు తీసుకోవాల్సిందే. మరి గిట్టెట్లా వలిగిపోయే కార్ డ్రైవింగ్ కారు పయ్యా. ఇది ప్రకృతి వైపరీత్యమే అనుకుంటా నేను తెలిసి అనుకోని నాకు తెలిసి ఇది ప్రకృతి చేసేటువంటి వైపరీత్యం. దేవుడు కూడా అంగీకరించట్లే, ఆయన ఆయన అబద్ధాలను దేవుడు కూడా అంగీకరించట్లే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాన్వాయ్లోని ఓ వాహనం టైర్ పేలిపోయింది. సోమవారం హైదరాబాద్ నుంచి వికారాబాద్ జిల్లాలోని కొడంగల్కు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ అప్రమత్తతతో ఇక ఆ త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఇక పూడూరు ఆ పూడూరు మండలం హైదరాబాదు బీజాపూర్ హైవే రోడ్డు మన్నెగూడ సమీపంలో సీఎం వెళ్తుండగా ఆయన కాన్వాయ్లోని ఓ కారు టైరు పేలడంతో ఇక భద్రతా సిబ్బంది కంగారు పడ్డారు. ఇక స్థానిక పోలీసులు ఆ వాహనం టైర్ మార్పించి ఇక పంపించారు. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఇంకా నయ్యం, అదృష్టం బాగానే ఉన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎవరికేం ప్రమాదం జరగలేదంట. త్రుటిలో తప్పిన ప్రమాదం.